వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి సౌమ్య గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం.
జరగండి,
కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి అవరే గారు, కొద్దిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండో వార్డు నుంచి వైసీపీ నుంచి గెలుపొందిన కౌన్సిలర్ తానూరి రాము గారు వైసీపీ పార్టీని విడిచి తెలుగుదేశం పార్టీలో రావటం మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం, అభినందిస్తున్నాం. మనస్ఫూర్తిగా కౌన్సిలర్స్ అందరూ కూడా దీనికి సహకరించారు. గత 5 సంవత్సరాలు మరి వైసీపీ ప్రభుత్వంలో మరి వైసీపీ మున్సిపల్ బోర్డు ఉన్న నందిగామలో అభివృద్ధి శూన్యం అండి. కేవలం విగ్రహాలు, 4 రోడ్లు వేసి, అదేవిధంగా లేని 100 పడకల హాస్పిటల్, లేని కేంద్రీయ విద్యాలయం చూపించి 5 సంవత్సరాలు ప్రజల్ని మోసం చేశారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఈ రాష్ట్ర అభివృద్ధికి తప్పకుండా ఎన్డీఏ కూటమి అవసరం అని చెప్పి 164 సీట్లతో మంచి మెజార్టీని అందించారు. నందిగాంలో కూడా మేము భారీ మెజార్టీతో మరి ఎన్డీఏ కూటమి ఇక్కడ రావటం జరిగింది. అదేవిధంగా త్వరలో మున్సిపల్ బోర్డు కూడా కైవసం చేసుకోబోతున్నాం. ఆ క్రమంలో మరి వైసీపీ కౌన్సిలర్స్ అందరూ కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలోనే మరి అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ఈరోజు మా కూటమిలోకి రావటం చాలా హర్షించదగిన విషయం. మనస్ఫూర్తిగా రాము గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. భవిష్యత్తులో తప్పకుండా మేము మున్సిపల్ బోర్డు మరి ఎన్డీఏ కూటమి అధీనంలో తెచ్చుకుంటాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా అయితే మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపించామో అదేవిధంగా మళ్ళీ అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.